నా కుమార్తె బాగలేదు ప్రభువా, వచ్చి నువ్వు ముట్టు అని అడుగుంటే సరే, అది మామూలు విషయమే. అసలు ప్రార్థన చేసిన విధానం చూడండి. ఏమని మ్రొక్కి ప్రార్థన చేస్తాను? నా కుమార్తె చచ్చిపోయిందయ్యా, అయినా నువ్వు వచ్చి ముడితే ఏమైద్ది నా కుమార్తె? నీ ప్రార్థన ఏంది? అయ్యా చెయ్యి జారిపోయిందయ్యా, ఇక అది దొరకదయ్యా, కానీ నువ్వు చేస్తావు, అది ప్రార్థన. ఇంకేం ప్రార్థన చేస్తాంలే, చెయ్యి జారిపోయాక ఇంకేం ప్రార్థన చేస్తాం, అంతా అయిపోయింది, జరగాల్సింది జరిగిపోయింది, ఇక మరలా అది మరలా తిరిగి రాదు, ఇంకా ఏం ప్రార్థన చేస్తాం మనం? ఎవరైనా ప్రార్థన చేయమని అన్నా కూడా ఇంకేం చేస్తాం ప్రార్థన, చెయ్యి జారిపోయింది, ఇక అది చేతికి దొరకదు. కుండ పగిలిందండి, కుండ పగిలింది లేదా అద్దం పగిలింది, అతుక్కుంటుందా? ఇంక దాని గురించి ఏం ప్రార్థన చేస్తాం మనం? కొన్ని చేజారిపోతాయి మన జీవితంలో నుంచి. ఇక అప్పుడు మనం ఏం ప్రార్థన చేస్తాం? ఏదన్నా చేతికి దొరికే అవకాశం ఉంటే సరే చెయ్యొచ్చు, అసలు అవకాశమే లేదు కదా. అప్పుడు కూడా మనం ప్రార్థన చేయాలి. అది మన యేసయ్య నేర్పిస్తున్నాడు మనకి. దేవునికి స్తోత్రం. అయిపోయింది, చేజారిపోయినా కూడా మనం ప్రార్థన చేయాల్సిందే. అంత అయిపోయింది కాదు, ఇది అసంభవం అయినా కూడా మనం ప్రార్థన చేయాల. అదే అతని దగ్గర మనం నేర్చుకుంటున్నాం. యేసయ్య అది చూస్తాడు, నీ హృదయంలో నా హృదయంలో ఆ మనస్సును చూస్తాడు. అది అయిపోయింది అయినా ప్రభువా నువ్వు ఉండవు యేసయ్య, చేస్తావు, నువ్వు రాయ్యా వచ్చి ముట్టు. పక్కనోళ్ళు అపహసించారంట. అక్కడ చూస్తాం మనం, ఆ ఇంట్లో వాళ్ళు అపహసించారు, అక్కడ పక్కన ఎన్నోళ్ళు కూడా ఏమని అపహసించుంటారు? ఈడేవాడు పిచ్చోడా ఏమరా నాయన, చనిపోయిన కుమార్తెని ఇంట్లో పెట్టుకొని యేసయ్య దగ్గరకు వచ్చాడు నువ్వురా అని. ఏంటి అసలు ఇతను పిచ్చోడ్లాగుంటారే. నిజంగా మనం ఉండే ప్రవర్తన, మనం చేసే ప్రార్థన పక్కన వాళ్ళు వింటే పిచ్చి రావాలి వాళ్ళకి. స్తోత్రం. ఏం రావాలి పక్కన వాళ్ళకి? ఈడెవడు పిచ్చోడ్లాగా ఉన్నాడు, ఏంది ఈడు చేసే ప్రార్థన, వాడికి ఏం తెలుసు, వాళ్ళకేం తెలుసు, నీకు యేసయ్యకి తెలుసు. కాబట్టి పక్కన వాళ్ళు మిమ్మల్ని పిచ్చోళ్ళు అనుకోవచ్చు, పిచ్చోళ్ళు అనుకుంటారు మనల్ని. మన విశ్వాసం అట్లాంటిది. మనల్ని పిచ్చోళ్ళు అనుకుంటారు పక్కనోళ్ళు. ఏ ఇల్లు యేసయ్య పిచ్చోళ్ళు, అసలు ఏం ప్రార్థన చేస్తారు వీళ్ళు, చెయ్యి దాటిపోతే అసలు ఇక అంత, ఇక అది అవ్వదు. అయ్యి ఏంది వీళ్ళు పిచ్చోళ్ళు లాగుంటారే, ఇలా ప్రార్థన ఏంది అనుకోవచ్చు. కానీ మనకి యేసయ్యకి మధ్య ఉన్న ఆ బంధం మనకే తెలుసు, ఆయన గొప్పతనం మనకే తెలుసు, ఆయన శక్తి మనకే తెలుసు. మా దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ అధికారికి ఉన్న విశ్వాసం అండి. వచ్చి చెప్తున్నాడయ్యా, నా కుమార్తె చచ్చిపోయిందయ్యా, అయినా నాకు విశ్వాసం ఉంది, నువ్వు ముట్టావంటే కార్యం జరిగిద్ది ప్రభువా. వెంటనే వెళ్ళిపోయాడు యేసయ్య. అంతే. యేసయ్య వెంటనే ఆలోచించుంటాడు, శభాష్.
ఏమి విశ్వాసం అయ్యా నా మీద నీకు? చచ్చిపోయిన తర్వాత వచ్చావు నువ్వు, బ్రతుకున్నప్పుడు రాకుండా. బ్రతుకున్నప్పుడు వస్తే ఆలోచించేవానేమో, చనిపోయాక వచ్చావు కాబట్టి నేను వస్తాపా నీతో. దేవునికి స్తోత్రం. యేసయ్య అతనితో వెళ్ళిపోయాడంట. వచ్చి ఇంటికి వస్తాడు. అక్కడ చూడండి, ఒక్క మాట యేసయ్య అంటాడు. ఆ మాటను మనం ఒక్కసారి ధ్యానం చేసి ముగిద్దాం. మీకు మెయిన్ చెప్పాలనుకున్నది ఏంటంటే, నిరీక్షణకు ఆధారం లేకపోయినా నమ్మాలి మనం. అసలు అంతా అయిపోయింది అనుకున్నా నమ్మాలి మనం. అది మెయిన్. అయిపోయింది అనుకున్నా కూడా మనం యేసయ్య మీద విశ్వాసం ఉంచాల్సిందే, నిరీక్షణ కలిగి ఉండాల్సిందే, మనం ప్రార్థన చేయాల్సిందే. పక్కనోళ్ళు అపహసించని, పిచ్చోళ్ళు అనుకొని, నీకే తెలుసు యేసయ్య శక్తి, నీకే తెలుసు యేసయ్య గొప్పతనం. నీకు ఆయనకు మధ్య ఉన్న సాహవాసాన్ని బట్టి నీకే తెలుస్తుంది ఆ గొప్పతనం, ఆయన గొప్పతనం ఆయన చేస్తాడు, ఆయన మీద విశ్వాసం. దేవునికి స్తోత్రం. అది ఈ అధికారి దగ్గర మనం చూస్తున్నాం. అది చెప్పాలనుకున్నాను. ఆ తరువాత అక్కడ మనం చూస్తండి, యేసు వెనకకు తిరిగి ఆమెను చూసి, 23వ వచనం, 23, 12 ఏండ్ల రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని స్వస్థపరిచాడు. అయిపోయిందా? 23వ వచనం దగ్గరికి రండి. అంతలో యేసు అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జనసమూహమును చూసి, స్థలమియ్యండి నాకు, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయన్ని అపహాసించిన. నవ్వారంట వాళ్ళు. నవ్వుతారు, నవ్వేవాళ్ళు నవ్వుతారు, నవ్వని వాళ్ళకి అర్థం కాల. యేసయ్య గొప్పతనం వాళ్ళకి అర్థం కాదు, అందుకని వాళ్ళు నవ్వుతుంటారు. పిచ్చోళ్ళు, నిజంగా పిచ్చోళ్ళు వాళ్ళు. యేసయ్య గొప్పతనం తెలియక, యేసయ్య శక్తి ఏంటో తెలియక మనం ఏదన్నా చెబుతున్నాం అనుకో యేసయ్య గొప్పతనం నవ్వుతుంటారన్నమాట, వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదు. నవ్వే వాళ్ళని నవ్వని, అపహసించే వాళ్ళని అపహసించని, నీ విశ్వాసాన్ని మాత్రం కడ వరకు నువ్వు పట్టుకో. నీ విశ్వాసాన్ని, నీ నిరీక్షణను ఏమాత్రం నీ నుంచి నువ్వు దూరం చేసుకోబాక. యేసయ్యతో సహవాసం అలాగే కలిగి ఉండు. ఎవరో నవ్వారనో అపహసించారనో లెక్క చేయొద్దు. నీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా.